పార్ట్ 2 కోసం అందరూ వెయిట్ చేస్తున్నారని నాకు కూడా తెలిసిపోయింది. అందుకే పార్ట్ 2 కూడా అప్లోడ్ చేసేయడానికి రెడీ చేసేస్తున్నాను. ఇదైతే మనకి బెనారసీ శారీ అండి. హెవీ బ్లౌజ్ బోర్డర్ అనేది వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. ఇవి చాలా చాలా హైలైట్ లుక్ ఉంటది. బోర్డర్ అనేది మనకి బ్లౌజ్ కలర్ లో వస్తుంది. బ్లౌజ్ కూడా హైలైట్ పీస్. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో చూడండి. చాలా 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 బ్యూటిఫుల్ పీసెస్ అండి. ఇవి 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మంచి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. జార్జెట్ శారీ అనమాట. 3D concept లో వచ్చింది. సింగిల్ పీస్ అవైలబుల్ గా ఉంది. ఎలా అంటే ఇది బోర్డర్ వరకు సగం వరకు మనకి కింద బోర్డర్ లో వస్తుంది. ఆ తర్వాత ఇది మనకి పళ్ళు దగ్గరికి వచ్చేటప్పటికి ఇలా 3D లా వస్తుంది అనమాట. ఇది ఒక different pattern sari. Only single piece ఉంది మనకి. జార్జెట్ అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. Georgette piece, beautiful black silk అండి. చిన్న బోర్డర్ తో ఎంత బాగుందో చూడండి. ఇది కూడా సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. గోవా డిజిటల్స్ అండి. గోవా డిజిటల్స్ లో కూడా సింగిల్ పీసే అవైలబుల్ గా ఉంది. దీంట్లో కూడా స్టాక్ దొరకలేదు మనకి. నేను ట్రై చేశాను కదా అని మనకి ఇచ్చే వెంట ఏంటంటే ఒక్క పీసే ఉంది మేడం అన్నారు. సర్లే ఇచ్చేద్దేంటి అనేసి తీసుకున్నా. ఎంత బాగుంటది ఇది వేర్ చేస్తే సూపర్ ఉంటది. Single piece. Wow, original georgette piece అండి. ఎంత బాగుందో చూడండి. సింగిల్ పీస్ అండి. ఇది కూడా బ్యూటిఫుల్ గా ఉంది. కింద బోర్డరు హైలైట్ అయితే ఉంది. దీనికి మనకి బ్లౌజ్ కూడా చిన్న బుటీతో ఇచ్చాడు. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో బ్లౌజ్ కూడా. మంచి పీస్ అండి. ఆఫర్ లో ఇచ్చేస్తాను. సింగిల్ పీసే దొరికింది. దీన్ని చాలా ట్రై చేశాను నేను, ఎందుకంటే ఇప్పుడు ఇది ఆన్లైన్ లో ట్రెండింగ్ లో ఉంది కాబట్టి. ఆల్రెడీ మనకి ఇచ్చే వాళ్ళ దగ్గర స్టాక్ క్లియర్ అయిపోయింది. సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఇది ఒక పీస్ అండి. చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి. బ్యూటిఫుల్ పీస్. రెడ్ కాంబినేషన్ లో చెక్స్ ప్యాటర్న్ లో మనకి బాందిని బ్లౌజ్ తో రెడ్ కలర్ లో వచ్చింది. సింగిల్ పీస్ ఉంది. ఇవి 2 పీసెస్ 2 డిఫరెంట్స్ అండి. బనానా క్రషింగ్ లో 2 పీసెస్ మాత్రం వచ్చాయి. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో చూడండి. దీనికైతే బ్లూ అండి, రాయల్ బ్లూ ఇది. దీనికి వచ్చి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. అసలు మనకి జరీ బుట్టి వస్తుంది. శారీ అంతా కూడా మనకి జరీ ఇంక్లూడ్ అవుతుంది అండి. మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా గోల్డ్ జరీ ఇంక్లూడ్ అవుతుంది. డిజిటల్ లో వస్తుంది. పళ్ళు చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా మనకి ఇలా ఇస్తాడనమాట. చాలా బ్యూటిఫుల్ పీస్. దీంట్లో ఒక 2 పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మంచి హైలైట్ లుక్ పీసెస్ అనమాట ఇవన్నీ కూడా. ఇది చూడండి కోటా శారీస్ అండి. కోటాలో 3D అనమాట. డిఫరెంట్ గా ఒక 4 కలర్స్ లో చాలా డిఫరెంట్ గా మనకి కోటా బ్లౌజ్ అనేది ఫ్లవర్ ప్యాటర్న్ లో ఇలా 4 కలర్స్ లో చాలా బ్యూటిఫుల్ గా ఇస్తారు. మరి ఈ శారీ కాస్ట్ వచ్చేసి 950 రూపీస్ ఒరిజినల్ ప్రైస్. మనం ఈ రోజు ఆఫర్ లో ఇస్తున్నాం ఓన్లీ 500 రూపీస్ అండి. ఎంత బాగున్నాయో చూడండి అండి. 950 రూపీస్ ఉండే శారీ అంటే మాక్సిమం మనకి 1000 వరకు ఉండే ఈ శారీ ఓన్లీ అంటే ఓన్లీ ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ శారీ కూడా ఓన్లీ 500 రూపీస్లోనే ఈ శారీ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. ఇవి మట్టికి మన దగ్గర 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి బ్లౌజెస్ ఇవన్నీ కూడా. ఈ బ్లాక్ బ్లౌజ్ వచ్చిన చీర చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. శారీస్ ఆఫర్ మీద ఆఫర్ వస్తూనే ఉంది మన దగ్గర. కట్ కోటా కావాలనుకుంటుని చాలా మంది అడుగుతున్నారు. ఒక 3 శారీస్ అయితే కట్ కోటాలో వచ్చినాయి. బ్యూటిఫుల్ కట్ కోటా, మిర్రర్ వర్క్ వస్తుందండి. మీకు క్లియర్ గా అర్థమవుతుంది కదా. కిట్నంతా కూడా మనకి కట్ వర్క్, మా శారీ ఫ్లవర్స్ డిజిటల్ ఫ్లవర్, దాంట్లో మనకి mirror work. Only 3 pieces available గా ఉన్నాయి. ఇది పైతానీ అండి. చాలా మంది పైతానీ శారీస్ కోసం అడుగుతున్నారు. ఇది మంచి పైతానీ శారీస్, కానీ ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను నేను. బ్యూటిఫుల్ పైతానీస్. ఎవరైనా పరికిణి ఓణీలు స్టిచ్ చేయించుకునే వాళ్ళు ఉంటే కాంటాక్ట్ అవ్వగలరు. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీస్ అండి. ఎంత బాగున్నాయి చూడండి. ఓకే, దీంట్లో మనం ఒరిజినల్ హ్యాండ్లూమ్ పైతానీ కూడా తీసుకున్నాం. అవైతే ఇంకా స్టాక్ రాలేదండి, నెక్స్ట్ బెయిల్లో వస్తాయి. ఇవి వచ్చేసి మనకి పైతానీ, బట్ హ్యాండ్లూమ్ పైతానీ అని వేరే ఉంటుంది. అవి కొంచెం కాస్ట్లీ ఉంటాయి. మాక్సిమం 19,000 18,000 మార్కెట్ ప్రైస్ ఉంటుంది అది. దాన్ని మనం ఇస్తాము ఒక రేంజ్ ఆఫర్ ఇస్తాం అన్నమాట. అవి కూడా వస్తాయి. వేకెన్సీ ఈ కాడ నుంచి వచ్చేవన్నీ కూడా సూపర్. వీటికి కూడా మరి మనం ఆఫర్ పెట్టాలి కదా, పెట్టేస్తానండి కంపల్సరీ. రివీల్ చేస్తాను ఏం ఆఫర్ పెట్టాను ఏంటి అనేది. వీడియోస్ వస్తూనే ఉంటాయి, మీరు చూడడమే. అందరూ వీడియోస్ రావట్లేదు వీడియోస్ రావట్లేదు అనే వాళ్ళందరికీ కూడా కంపల్సరీ వీడియోస్ వస్తాయి. ఇది చూడండి, మంచి వైట్ కలర్ లో ప్యూర్ క్రష్ పట్టు అండి. ఎంత బాగుందో. దీనికి పింక్ బ్లౌజు, చాలా అంటే చాలా బాగుంటది. క్లాత్ చూడండి, ప్యూర్ క్రషింగ్ అండి, పట్టు. సింగిల్ పీస్ అండి, దీంట్లో సింగిలే దొరికింది. బెంగళూరు జార్జెట్స్ చూడండి ఎంత బాగున్నాయో. సారీ, అమెరికన్ జార్జెట్స్ అండి. అమెరికన్ జార్జెట్స్ క్లాత్ చూడండి. సారీ అండి, అమెరికన్ జార్జెట్. నేను ఇందాక బెంగళూరు జార్జెట్ శారీస్ ఫస్ట్ వీడియోలో చూపించాను కదా, అదే థాట్లో ఉన్నదనమాట. సారీ, ఇది బెంగళూరు జార్జెట్, సారీ అమెరికన్ జార్జెట్స్ అండి. చాలా బ్యూటిఫుల్ శారీస్, అంతా కూడా డిజిటల్ టైప్ లో వస్తుంది. చాలా ఫుల్ లైట్ వెయిట్, మంచి పళ్ళు. అసలు పళ్ళు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇది బ్లౌజు మంచి రిచ్ పళ్ళుతో చాలా లైట్ వెయిట్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇది మామూలుగా మీకు మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1850 అండి. 1850 రూపీస్ అమెరికన్ జార్జెట్ శారీస్. మనం ఇస్తున్నాం ఓన్లీ అంటే ఓన్లీ 850 రూపీస్.
కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్ చూడండి. దీంట్లో బార్గింగ్ చేయొద్దండి. ఇవన్నీ కూడా 850, 900 అరౌండ్ ఆ కాస్ట్ లోనే ఉంటాయి. దీంట్లో 2 డిజైన్స్ ఉన్నాయి. ఒకటి 900 రూపీస్ డిజైన్, ఒకటి 800 రూపీస్ డిజైన్, 850 డిజైన్. ఇది సింగిల్ పీస్ అండి. ముగ్ధాలో డిజిటల్, మనకి ముగ్ధాలో సిల్క్ అంటే కూడా మనకి డిజైనర్ బుటీ వస్తుంది, పళ్ళు టజిల్స్ వస్తాయి, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇది సింగిల్ పీస్ అండి ముగ్ధాలో. దీంట్లో మనకి కలర్స్ అవైలబుల్ గా లేవు, సింగిలే దొరికింది, సింగిల్ తీసుకున్నాం. స్టార్ట్. హాయ్ అండి, ఇవి కాశ్మీర్ ఎంపోరియంస్ లో 3 శారీస్ అవైలబుల్ గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా మంచి కలర్ కాంబినేషన్స్ లో ఒక 3 పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయి. బ్యాక్ పెయిన్ వస్తుందండి కూర్చుని కూర్చుని, దానివల్ల సరిగ్గా చేయలేకపోతున్నానేమో, బాగా పెయిన్ వచ్చేస్తుంది. ఇవి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో, బ్యూటిఫుల్ శారీస్, రిచ్ పళ్ళు, బెనారసి బ్లౌజ్. పళ్ళు కూడా ఒక్కటి చూపిస్తాను చూడండి మీకు. పళ్ళు అండి, బ్యూటిఫుల్ జెరీ పళ్ళు, మనకి లైట్ బోర్డర్ కలర్ లో బెనారసి బ్లౌజ్ అండి, బెనారసి బ్లౌజ్. అసలు వీటి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి, క్లాత్ కూడా చాలా హైలైట్ అండి. ఎక్కువగా మేము సింపుల్ గా వేర్ చేస్తాం, ఎక్కువ హెవీ శారీస్ యూజ్ చేయమనుకునే వాళ్ళకైతే ఈ శారీస్ 100% ప్రిఫర్ చేస్తాను నేను. అలాగే మనకి అమెరికన్ జార్జెట్స్ ఎంత బాగుంటాయో ఇవి కూడా మొత్తం అంతా కూడా రంకాట్ సిల్క్ అంటారు, రంకాట్ పట్టు కాదు, రంకాట్ సిల్క్. ఏముంటదంటే అంత బాగుంటదండి, బ్యూటిఫుల్ ఉంటది ఇది అసలు శారీ. అసలు లాస్ట్ వరకు మనకి ప్రింట్ లోనే మనకి జరీ అనేది ఇంక్లూడ్ అయ్యి ఉంటది. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి ఇది. ఈ డిజైన్ బట్టి మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇస్తాడు. బ్లౌజ్ కూడా గుచ్చుకోవడం కానీ శారీ గుచ్చుకోవడం కానీ ఇది మడత పెట్టాను. కలర్ చూడండి దీంట్లో, ఇదిగోండి సూపర్ ఉన్నాయి అసలు కలర్స్ అయితే ఒకదాన్ని మించి. మైసూర్ సిల్క్ లో 3Ds అండి, మైసూర్ సిల్క్ లో 3Ds అన్ని కూడా ఒరిజినల్స్. ఇవన్నీ కూడా 4 పీసెస్ వచ్చాయండి, ప్యూర్స్ 4 పీసెస్ వచ్చాయి చూడండి. ఇవన్నీ ఒరిజినల్స్ ప్యూర్స్. కాస్ట్లీ శారీస్ తెచ్చాను, తక్కువ రేటు కూడా తీసుకొచ్చాను. ఒక్క నిమిషం నాన్న. ఇది వచ్చేసి మనకి పన్నీర్ క్రష్ అండి. పన్నీర్ క్రష్ లో డిజిటల్ వస్తుంది. ఒక్క శారీ చూపిస్తాను చూడండి, ఇలా వస్తుంది అనమాట. బ్యూటిఫుల్ గా ఉంటది. మనకి బోర్డర్ కలర్ లో పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. దీనికి కవర్ దీంట్లో వచ్చేసి ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అండి. క్లాత్ అయితే ఒకటే వస్తుంది, డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. ఇది చూడండి ఒక డిఫరెంట్, ఇదొకటి, ఇదొక మోడల్, ఇదొక మోడల్. ఇవన్నీ కూడా డిఫరెన్స్ అండి, ఒకదానికొకటి అసలు సంబంధమే ఉండవు.
ఇది చూడండి, ఒక డిఫరెంట్ బనారసి, ఇది కూడా అంతే. ఇలా అన్ని అన్ని రకాల మోడల్ శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి ఆ బాక్స్ లో. అవన్నీ కూడా ఒక కాస్ట్ లో పెట్టేద్దాం. మరి అవన్నీ కలిసి మనం ఒక వీడియో చేద్దాం. ఈ క్లాత్ చూడండి ఎంత మెత్తగా ఉంటదంటే మీకు ఇలా చూస్తే అర్థం కాదండి, ఎంత స్మూత్నెస్ అంటే అంత స్మూత్నెస్. జార్జెట్స్ అండి, ఇవన్నీ కూడా georgette saris, beautiful digital georgettes. ఎంత బాగుంటుందో, చిన్న డిజైన్స్ తో బ్లౌజ్ వచ్చి చాలా హైలైట్ లుక్ తో బోర్డరు చాలా బాగుంటది. చాలా అంటే చాలా మంచి పీసెస్ ఇవన్నీ. దాంట్లో కలర్ కాంబినేషన్స్ చూడండి, ఇదిగో జార్జెట్స్, ఇవన్నీ కూడా డిజిటల్ జార్జెట్స్ అండి. డిజిటల్ జార్జెట్స్ లో వచ్చేసి ఈ శారీస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవైతే కాస్ట్లీ శారీస్ అండి. ఈ శారీస్ 4 శారీస్ 5 శారీస్ ఉన్నాయి. పట్టు అండి, ఇదంతా కూడా ప్యూర్, మనకి ఎంత బాగుంటది అంటే అంత బాగుంటది. టిష్యూ ఒరిజినల్ పట్టు శారీస్. పళ్ళు, బ్లౌజ్. ఈ మోడల్ ఇంతవరకు ఎవ్వరు వేర్ చేయలేదు, ఇక్కడ ఇంకా రాలేదు, మార్కెట్ లోకి రాని మోడల్. 5 పీసెస్ దొరికాయి, మనం మాత్రమే తీసుకొచ్చాం. అసలు ఒక రేంజ్ లుక్ ఉంటది, పట్టు శారీ కూడా సరిపోదు, ఒరిజినల్ క్రష్ తో మనకి నేస్తారన్నమాట. ఇదంతా కూడా హ్యాండ్లూమ్స్ అండి, పవర్ లూమ్స్ కాదు, ఇవి హ్యాండ్లూమ్ శారీస్. కడితే ఒక రేంజ్ లుక్ అనేది ఉంటది, అంత బాగుంటుంది అన్నమాట. ఈ శారీస్ అన్ని కూడా మనకి బ్యూటిఫుల్ గా ఇంకా మార్కెట్ లో ఎక్కడ వేర్ చేయని శారీస్. ఎంత మంచి కలర్ కాంబినేషన్స్ లో వచ్చాయో చూడండి. ఇవన్నీ కూడా ఇదిగో ఇలా 5 పీసెస్ మాత్రమే దొరికాయి. అండ్ మేము కూడా తర్వాత మళ్ళీ తెప్పించాలో మళ్ళీ దొరికితే తెప్పిస్తామో లేదో తెలీదు. లాట్స్ లో తీసుకున్నాము, ఒక 5 పీసెస్ దొరికాయి తీసుకున్నాము. మంచి ఆఫర్ సేల్ లో మనకి దొరికాయి, మనం కూడా ఆఫర్ లో ఇస్తాం. ఇంకా ఎవరు వేర్ చేయని శారీస్, బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇదిగోండి, ఇదంతా పట్టు అండి, సాఫ్ట్ పట్టు ఆ టైపు, పేపర్ సిల్క్. దీంట్లో కలర్స్ చాలా వస్తాయండి. ఇవి ఇంకా నెక్స్ట్ బైల్లో ఉన్నాయి. ఈ శారీ మాత్రం దీంట్లో కలిసింది. ఇది హ్యాండ్లూమ్ అండి. ఓకే, హ్యాండ్లూమ్ బ్యూటిఫుల్ అండి. శారీ మటుకి చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. ఒకే ఒక్క శారీ ఈ లాట్ లో మిక్స్ అయింది. నెక్స్ట్ దీంట్లో వచ్చేసి ఒక 6-7 కలర్స్ వరకు మన దగ్గర అవైలబుల్ గా దొరుకుతాయి. కలర్స్ అనేది రావాలి, ఇంకా రాలేదు. దీంట్లో ఇవన్నీ కూడా నేను కాస్ట్స్, బిల్స్ ఇంకా ఏమీ చూడలేదు. ఇవన్నీ రావాల్సిన పీసెస్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఇవన్నీ కూడా అండి. చూడండి, మెత్తని క్రష్ శారీస్ అండి. ఎవరైనా కనుక వీటి కోసం చూస్తున్నట్టే ఆర్గంజా క్రష్ లో ఎవరైనా లాంగ్ ఫ్రాక్స్ కోసం చూస్తే మటుకి హైలైట్ పీసులు అండి.
ఇవన్నీ ఆర్గంజాస్ లోనే వస్తాయి. మన మీరు ఎవరైనా లాంగ్ ఫ్రాక్స్ కి కానీ, ఫ్రాక్స్ కానీ, లేకపోతే లెహెంగాలు కానీ ఆర్గంజాలో స్టిచ్ చేయించుకోవాలనుకుంటే ఒరిజినల్ ఆర్గంజా శారీస్ అండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ లో ఉన్నాయి అన్నమాట. సారీ, మీ వీవింగ్ మిస్టేక్ లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి చిన్న చిన్న మిస్టేక్స్ లో వస్తాయి. కావాలనుకుంటే తీసుకోండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఇవి కూడా. స్టాక్ అక్కడక్కడ కొన్ని కొన్ని డైలీ వేర్ సిల్క్ శారీస్ వచ్చాయి, ఇంకా ఇవన్నీ పెట్టలేదు. చాలా స్టాక్ అయితే వచ్చేసింది. షాప్ అంతా ఫుల్ స్టాక్ తో నిండిపోయింది. అలాగే నెక్స్ట్ ఇంకా కొన్ని బెయిల్స్ రావాల్సి ఉన్నాయి, వాటిని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్బాక్సింగ్ చేస్తూ ఉంటాను. మరి మీరేం చేయాలి? నోటిఫికేషన్ రావాలంటే గంటని టంగుమని మోగిచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసి లైక్, అలాగే మీరు హైప్ ఇవ్వండి ప్లీజ్. మీరు ఇచ్చే హైప్ అండ్ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. వీడియో చూసిన వాళ్ళు కొంచెం హైప్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. And subscribe, like, share. Dasara Deepavali sorry మనకి క్రిస్మస్ సంక్రాంతి ఆఫర్ సేల్ నడవబోతుంది. అదైతే మీ అందరూ మిస్ చేసుకోకుండా గోరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్ లో ఉన్న మన షాప్ కే విజిట్ చేయండి. No exchange, no return. Okay, మన షాప్ కి ఎంటర్ అయ్యేటప్పుడే అది బోర్డు కనిపిస్తుంది. మన వీడియోలో ఫస్ట్ అండ్ లాస్ట్ లో ఈ వర్డ్ ఉండే ఉంటుంది. దీన్ని ఫాలో అయిపోండి. Thank you so much.